మనం ప్రతి చిన్నదానికి కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఆ మందులు వాడడం, బోల్డంత ఖర్చు చేసుకోవడం, సైడ్ ఎఫెక్ట్లు రావడం, కొత్త జబ్బులు రావడం, దాంతో ఆ ఆరోగ్యాలు పాడవడం, జీవితాల్లో చాలా మట్టుకు కూడా ఆర్థికంగా దెబ్బతినడం, ఇది మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలు మనం చూస్తున్నాం. ఎందుకంటే మెడికల్ అనేది చాలా ఇప్పుడు ఎక్స్పెన్సివ్ అయిపోయింది. టెస్టులైనా, ల్యాబ్లైనా, డాక్టర్లైనా, స్పెషలిస్టులైనా సామాన్యులు ఎవరు తట్టుకునే పరిస్థితులు లేరు. కాబట్టి ఇక్కడ ఆరిలోవలో ఇప్పుడు మీరు చూడండి, పేరు వాము ఆకు, ఉపయోగం జ్వరం, తలనొప్పి. పేరు చంద్రపొడి, ఉపయోగం మూలవ్యాధి. పేరు కసింద, ఉపయోగం విషపు పురుగుల కాటుకు. పేరు బిల్లగన్నేరు. ఇలాగా రకరకాల ఎన్నో ఎన్నో జబ్బులకి విశాఖ మరియా మ్యాక్స్ వాళ్ళు ఇళ్లలోనే చెట్లు పెంచే కార్యక్రమాన్ని పెట్టి, చిన్న చిన్న మొక్కలు పెట్టి ఏ జబ్బు వచ్చినా చూడండి. ఇదిగో కృష్ణ తులసి దేనికి ఉపయోగం? అజీర్తి, వాంతులు, పంటి నొప్పి, దగ్గు, ఉబ్బసం. పసుపు ఉపయోగం కళ్ళ కలక, దగ్గుతో రక్తం వస్తున్నప్పుడు కడుపులోని గాయాలను, అనేక చర్మవ్యాధులకు. పేరు జామ చెట్టు మనకందరూ తెలుసు. ఉపయోగం కలరా, నీళ్ల విరోచనాలు, గజ్జి, మొటిమలు, టైఫాయిడ్. అలాగే మందార మొక్క మనందరికీ తెలుసు. ఉపయోగం గనేరియా, వెంట్రుకల పెరుగుదల, దగ్గు, తెల్లబట్ట. అలాగే పల్లేరుకాయ పేరు ఉపయోగం తెల్లబట్ట, గుండె ఔషధం, దగ్గు మరియు మృదుస్రావ సంబంధించిన రోగం. ఇలాగా ఎన్నో రోగాలకి ఎన్నో మందులు. గోరింటాకు ఉంది కదా, గోరింటాకు గురించి చాలామంది తెలుసు. దాని ఉపయోగం ఏంటి? రక్తస్రావం ఆపుతుంది. అలాగా మునగ రక్తహీనత, అజీర్ణం, మూర్ఛ, ఉబ్బసం, కంటి సమస్యలు. ఇలాగా ఆయుర్వేదంలో ఉన్న ఎన్నో గొప్ప గొప్ప ఈ చిన్న చిన్న మొక్కలతోటే పెద్ద పెద్ద జబ్బులు నయం చేయొచ్చు అని చెప్పేసి ఈరోజు విశాఖలో వీళ్ళు చేస్తున్న అవగాహన, విశాఖ మరియా మహిళలు వాళ్ళకి వాళ్ళ మాటలనే మనం విందాం. చెప్పండి, ఇప్పుడు ఈ ఈ యొక్క చిన్న చిన్న మొక్కల గురించి మీరు అవగాహన ఎలా కల్పిస్తున్నారు?
మా మా సంస్థ విశాఖ మరియా మ్యాక్స్ గత కొన్ని సంవత్సరాలుగా, అంటే దాదాపు ఒక 20, 20, 25 ఏళ్ళుగా కూడా మన వంటింట్లో ఉండే జీలకర్ర, వాము, అటువంటి అల్లం, అటువంటి వాటితో కషాయాలు చేసుకొని ఏ చిన్న విషయానికి డాక్టర్ వరకు వెళ్ళకుండా మనమే కషాయాలు చేసుకొని దాన్ని తగ్గే విధంగా చూసుకున్నాం. తర్వాత తర్వాత ఏంటంటే హెర్బల్ మెడిసిన్ పెంచుతున్నాం, హెర్బల్ మొక్కలు. ఎందుకంటే తులసి అందరి ఇళ్లలో కూడా తులసి మొక్క ఉంటుంది. నల్ల తులసి వల్ల అంటే రోజు తులసి వాడామనుకుంటే దగ్గు రాకుండా ఉంటుంది. అలాగే మనం కలబంద వాడతాం, కలబంద పెంచుతాము. ఇప్పుడు కలబంద అని చెప్పి చాలా విషయాలు చెప్తూ ఉంటారు అందరూ కూడా.
వామాకు ఉంది కదా సార్, వామాకు మనకి జలుబు, దగ్గు అవన్నీ కూడా తొందరగా తగ్గుతాయి. వామాకు ఏమి ఉపయోగం లేదనుకుంటాం కానీ చాలా మంచి ఉపయోగిస్తుంది వామాకుతోని మనం. అలాగే బిళ్ళగన్నేరు షుగర్ కూడా చాలా మంచిది. బిళ్ళగన్నేరు షుగర్ మంచిది.
బిళ్ళగన్నేరు షుగర్ చాలా మంచిది అనమాట. ఇంట్లో పెంచుకోవచ్చు.
ఇంట్లో పెంచుకోవచ్చు.
అంటే ఇంక షుగర్ డాక్టర్ వెళ్ళకుండా ఈ మందులతో నయం చేసుకోవచ్చు అనమాట. Very good.
అలాగే మునగాకు కూడా హై బీపీ ఉండే వాళ్ళు మునగాకు సూప్ రోజు తాగితే బీపీ కంట్రోల్లో ఉంటుంది.
Very good. ఇంట్లో సూప్ అంటే ఎలా చేయాలో కొంచెం అది కూడా చెప్తే.
అందులో ఏమి లేదు, కొంచెం అల్లం, వెల్లుల్లిపాయలు, కొంచెం టమాటా ఇవన్నీ వేసేసి మంచి లేత నాకు తీసుకొని మొత్తం కూడా జస్ట్ 3 విజిల్ వచ్చి కుక్కర్లో పెట్టి దాన్ని బాగా చల్లార్చాక గ్రైండర్‌లో పెట్టి మెత్తగా నూరాక చిన్నగా తాలింపేసి కొంచెం టేస్ట్ కోసం ఏమైనా చిన్న మసాలా ఏసుకుంటే రక్తహీనతకి బావుంటది. బీపీకి గూడా, బీపీ తగ్గడానికి కూడా చాలా బావుంటది.
ఓ వెరీ గుడ్.
మహిళలకు మరి ముఖ్యంగా చాలా బావుంటది.
మహిళలకు ముఖ్యంగా వాళ్ళకి బలం కోసం ఇది చాలా అవసరం.
బలం కోసం, రక్తహీనత ఉన్న వాళ్ళకి రక్తం పెరగడానికి కూడా బాగా పనిచేస్తుంది.
ఎందుకంటే వెరీ గుడ్. ఎందుకంటే వాళ్ళకి అదే ఎక్కువగా రక్తం అంటే టైంకి తిండి తినకుండా కుటుంబం గురించే పట్టించుకుంటూ, కుటుంబం గురించి వాళ్ళు ఆలోచిస్తూ, వాళ్ళ హెల్త్ వాళ్ళు పట్టించుకోకుండా, వాళ్ళు సరిగ్గా తినకుండా, నిజంగా వాళ్ళు చేసే త్యాగం చాలా గొప్పది కాబట్టి వాళ్ళకి చాలా ఉపయోగం అని చెప్పి చెప్తున్నారు. Thank you very much.
అలాగే తమలపాకు ఉంది కదండి, తమలపాకు అయితే రోజుకు ఒక ఆకు తిన్నట్లయితే తెల్లవారి హార్ట్ అటాక్ రాకుండా 40
కలబంద కూడా.
Oh, హార్ట్ అటాక్ రాకుండా, అబ్బో, కార్పొరేట్ హాస్పిటల్ వెళ్ళకుండా ఇక్కడ ఆయన చేసుకొచ్చాను.
రోజులు తినాలి, గుండెపోటు రాకుండా ఉంటుంది.
Very good,
కలబంద వైల్డ్ చాలా మంచిదండి.
సార్.
చాలా మంది ఆడవాళ్ళకి ఏంటంటే ఎక్కువ వైల్డేషన్స్ అయ్యేటప్పుడు కలబంద బెల్లము తీసుకొని తింటే వాళ్ళకి ఆ వైల్డేషన్స్ నుండి చాలా మటుకు తగ్గుతుంది, బాగుంటుంది.
very good.
నేలవేము కూడానా రోజుకి ఒక నేలవేము.
ఏంటమ్మా ఏంటి నేలవేము?
నేలవేము
ఏంటిది నేలవేము? ఓకే రైట్, చెప్పండి.
షుగర్‌కి బాగా పనిచేస్తుంది సార్ అది.
షుగర్ పనిచేస్తుంది నేలవేము.
ఆ! రోజుకి పొడి చేసుకొనైనా తినొచ్చు.
ఏది నేలవేము చూపించండి అసలు మొక్క.
లేదంటే
ఓకే, ఓహో, ఇది బ్లాక్గా కొంచెం పొడుగ్గా ఉంది, ఇదే కదా నేలవేము. ఓకే,
పొడి చేసుకొని ఉండలా చుట్టుకుని తిన్నా షుగర్ చాలా బాగా పనిచేస్తుంది.
షుగర్ బాగా పనిచేస్తుంది. Okay, very good.
ఆ చంద్రపొడాకు మొక్క కూడా మూలవ్యాధికి పరగడుపునే పైల్స్‌కి కొంచెం ఆకులో కొంచెం పెసరపప్పు నానబెట్టుకుని ఉదయాన్నే తీసుకున్నట్టయితే మూలవ్యాధి మొటిమలు అయిపోయి బాగా ఉంటది.
పైల్స్కి ఇది ఇదే కదా.
అలాగే
వెరీ గుడ్ అమ్మా.
అలాగే బెల్లంతో కూడా చంద్రపొడాకు బెల్లంతో టానిక్ తయారు చేస్తే అజీర్తికి కూడా చాలా ఉపయోగపడుతుంది.
ఏదైనా టానిక్ తయారు చేసుకోవాలి.
గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా ఉపయోగపడుతుంది.
Very good.
గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా బాగా
అలాగే ఉసిరి ఎవరు కూడా ఉసిరి అంతగా తినడానికి ఇష్టపడరు. కానీ ఉసిరి చాలా మేలు చేస్తుంది. ఉసిరి టానిక్ తీసుకుంటే అజీర్తికి, రక్తహీనతకి, జ్ఞాపకశక్తికి కూడా పనిచేస్తుంది.
జ్ఞాపక శక్తికి బాగా పనిచేస్తుంది.
కృష్ణ గారు, మీరు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటున్నారు కదా ఈ మొక్కలు పెంచడానికి, మీరు ఏ విధంగా శ్రద్ధ తీసుకుంటున్నారు ఇవి బాగా ఉండడానికి?
Natural medicine, natural.
బొప్పాయి ఆకండి
బొప్పాయి కూడా పనిచేస్తుంది.
బొప్పాయి ఆకు, అమ్మ బొప్పాయి ఆకు కదా, దేనికి?
బాగా డెంగ్యూ జ్వరం అది వచ్చేటప్పుడు ప్లేట్లెట్స్ పడిపోద్ది కదా,
ప్లేట్లెట్స్ పడిపోయినప్పుడు, ప్లేట్లెట్స్ పడిపోయినట్టుగైతే
ప్లేట్లెట్స్ పడిపోతే బొప్పాయి ఆకు.
ఆ పడిపోయినప్పుడు బొప్పాయి ఆకు రసం తీసుకున్నట్లయితే
జ్యూస్ తాగితే ప్లేట్లెట్స్
ఏమన్నా వాపులు ఉన్నప్పుడు కట్టినా తగ్గుతుంది.
చిన్న మొక్కే ఇంట్లో పెంచుకోవచ్చు బొప్పాయి ఆకుతో, ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి.
చేసుకో, మొక్క పెంచుకో.
గరిగడ్డి కషాయం చెప్పండి.
ఇది నేల ఉసిరిని అది బిళ్ళగన్నేరు కలిపితే పచ్చకామర్లు వచ్చిన వాళ్ళు ఉదయాన్నే పరగడుపున 15
బెల్లగన్నేరు.
మజ్జిగలో కలుపుకొని తాగితే పచ్చకాయలు తగ్గుతాయి.
రోజులు మజ్జిగలు వేసుకొని తాగితే పచ్చకామర్లు తగ్గుతాయి.
ఉబ్బు కవర్లు కానీ పచ్చకాయలు.
అబ్బో, ఇక్కడ మనకు పెద్ద పెద్ద డాక్టర్లు అందరూ ఒకే చోటకి వెళ్తారు కాబట్టి మీరు చెప్పే ఈ విషయాలను కూడా మరి అంటే ఆయుర్వేదంలో ఉన్న విషయాలే కదా మీరు. అంటే ఇంతకుముందు మనం ఇప్పుడైతే మెడికల్ సైన్స్ డెవలప్ అయింది, కానీ ఇంతకుముందు కూడా మన తాతలు ముత్తాతలు అందరూ కూడా ఇలాంటి వనమూలికలు ఇలాంటి చెట్లతోటే వందేళ్ళు బతికారు. కాబట్టి ఇప్పుడు కూడా ఒకసారి ఆలోచించి ఆరోగ్యం కాపాడుకోవడానికి డాక్టర్ల దగ్గరికి ఎక్కువ వెళ్ళకుండా, మందులు ఎక్కువ వాడకుండా ఇంట్లోనే చెట్లు పెంచే మొక్కలు పెంచి ఈ విధంగా ఆరోగ్యం కాపాడుకునే విధంగా చేస్తున్న విశాఖ మరియా మ్యాథ్స్ సొసైటీ వాళ్ళకి ప్రత్యేకంగా అందరూ కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది.
ఇంకోటి, ఇది కేవలం మా బుకిష్ నాలెడ్జ్ మేము చెప్పట్లేదు. మా మహిళలు దాదాపు 3000 మహిళలు ఇవి నిత్యం వాడుకుంటున్నారు. Based on experience it's very very powerful. So ఇవన్నీ కూడా మా మహిళలు ఇళ్లలో కూడా పెంచుకుంటున్నారు. చాలా మందికి మేము ఇస్తూ ఉంటాము. ఇది వెరీ వెరీ పవర్ఫుల్. తక్కువ ఏమీ డబ్బులు లేకుండానే జనాలు నయం అవుతున్నారు. So with experience we are sharing it, the use of herbal medicine.
Very good, very good ma'am. మీరు ఒక లాయర్ అయినా కూడా డాక్టర్గా బాగా మాట్లాడారు, చాలా విషయాలు చెప్పారు. Thank you so much. మీరు ఎప్పుడైతే లాయర్గా విషయాలు చెప్పారో ప్రజలు కూడా దీనికి సైంటిఫిక్గా కూడా ఆథెంటిసిటీ ఉందని చెప్పి అనుకుంటారు. Okay, thank you very much, thank you very much. మీరు ఫైనల్గా మీ అందరూ చెప్పే మాట ఏంటి ప్రజలకి, మహిళలకి?
ఎక్కువగా ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడాలి.
ఆయుర్వేద మెడిసిన్ వాడండి.
హాస్పిటల్ ఇంట్లో మొక్కలు పెంచి ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడాలి.
ఇంగ్లీష్ మందులు అవాయిడ్ చేయాలి. మామూలు ట్రీట్మెంట్లు ఇంట్లో వాడుకుంటూ సైడ్ ఎఫెక్ట్ లేదు.
ఇంగ్లీష్ మెడిసిన్ అయితే ఆరోగ్యం బాగాలేనప్పుడు ఇవి వాడితే చక్కగా ఇవైతే సైడ్ ఎఫెక్ట్స్ అయ్యి ఉండవు.
అలోపతి తగ్గించండి, అలోపతి మెడిసిన్స్ తగ్గించండి, దానికి సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది.
పట్టుకుని రండి, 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 అలాగా.
ప్రతి ఇంట్లో కూడా ఈ ఆయుర్వేద మొక్కలు పెంచుకోవచ్చు.
తీయండి.
ఇంగ్లీష్ మందులు వాడడం తగ్గించి
సరే, ఇప్పుడు మీరు ముఖ్యంగా చెప్పేది అంటే ఇంగ్లీష్ మందులు తగ్గించి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, డబ్బు ఖర్చు లేకుండా ఇంట్లోనే ఆయుర్వేద మందులు చిన్న చిన్న మొక్కలు వాడి చాలా జబ్బులు అవాయిడ్ చేయొచ్చు.
మందులు తయారు చేసి.
కాబట్టి ఆరోగ్యంగా ఉండొచ్చు. అలాగే పర్యావరణ రక్షణ కూడా చేయొచ్చు. ఇల్లు కూడా పచ్చగా ఉంటుంది, ఇప్పుడు కూడా అవైలబుల్ ఉంటాయి. కాబట్టి మీరు మందులు కాకుండా, డాక్టర్ లేకుండా ఇంట్లోనే గృహ వైద్యం చేసుకోవచ్చు అని ఆయుర్వేదం చెప్తుంది. దాని మీద మీరు అందరూ చేస్తున్న కృషి నిజంగా అభినందనీయం. నేను ఈ విశాఖ మహిళా మ్యాథ్స్ సొసైటీకి వచ్చి ఇవన్నీ తెలుసుకోవడం నాకేమనిపించిందంటే, ఈ విషయాలు నా యూట్యూబ్ ద్వారా మీ అందరితో కూడా పంచుకుంటే అందరి ఇళ్లలో కూడా ఇలాంటి మొక్కలు పెంచి ఇలాంటి కార్యక్రమం చేయొచ్చు. ఎవరికైనా ఏదైనా హెర్బల్ ట్రైనింగ్ కావాలంటే ఇక్కడ విశాఖ మరియా మ్యాథ్స్ ఆర్లో వస్తే వాళ్ళు ఇస్తారు.
హెర్బల్ ట్రైనింగ్ కావాలంటే మేము ఇస్తాం.
దీనికి సంబంధించిన మరింత జ్ఞానం ఇస్తారు. కాబట్టి దీన్ని ఉపయోగించుకుంటే ప్రజలకు కూడా ఉపయోగం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. Thank you very much. IM Mohammed, న్యాయవాది.